ట్రంప్ సంచలన నిర్ణయం, గ్రీన్లాండ్ విలీనం కోసం బిల్లు ప్రవేశపెట్టిన అమెరికా. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకునేందుకు ట్రంప్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. తాజాగా రిపబ్లిక్ రిపబ్లికన్ పార్టీ గ్రీన్లాండ్ విలీనం రాష్ట్ర హోదా అనే పేరుతో బిల్లు ప్రవేశపెట్టింది. ఆ పార్టీకి చెందిన చట్టసభ్యుడు రాండీ ఫైన్ ఈ బిల్లును ప్రవేశపెట్టారు. అమెరికా గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకునేలా ప్రభుత్వం చర్యలు చేపట్టేందుకు ఈ బిల్లు అవకాశం కల్పిస్తుందని రాండీ తెలిపారు. అమెరికా శత్రువులు ఆర్కిటిక్ ప్రాంతంలో పట్టు సాధించేందుకు యత్నిస్తున్నాయని, కానీ అలా జరగనివ్వబోమనేసి అన్నారు. ఆర్కిటిక్లో రష్యా, చైనాను ఎదుర్కొనేందుకు అమెరికా చేపడుతున్న ఈ చర్యలు ఎంతో కీలకమని తెలిపారు. వెనిజులా మాజీ అధ్యక్షుడు మదురో నికోలస్ మదురోను నిర్బంధించిన అనంతరం ట్రంప్ గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకు స్వాధీనం చేసుకునే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ద్వీపాన్ని డెన్మార్క్కు డెన్మార్క్కు దూరం చేసేందుకు యత్నిస్తున్నారు. ఇందుకోసం గ్రీన్లాండ్ ప్రజలకు డబ్బును ఎరగా వేయాలని ట్రంప్ యంత్రాంగం యోచిస్తున్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వస్తున్నాయి. అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఒక్కొక్క వ్యక్తికి పదివేల నుంచి లక్ష డాలర్ల వరకు డబ్బు ఇచ్చేందుకు ప్రతిపాదన చేస్తున్నట్టు సమాచారం. అమెరికా నగదు చెల్లింపు ప్లాన్ను గ్రీన్లాండ్ నాయకులు రిజెక్ట్ చేశారు. గ్రీన్లాండ్ ప్రధాని జేన్ ఫ్రెడరిక్ కూడా దీనిపై స్పందించారు. తమ భవిష్యత్తును విదేశాలు నిర్ణయించలేవని తేల్చి చెప్పారు. నాటో దేశాలు సైతం అమెరికా ప్లాన్పై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవానికి గ్రీన్లాండ్ ద్వీపంలో కేవలం యాభై ఏడు వేల మంది జనాభా మాత్రమే ఉంటారు. తాజాగా అమెరికా దీన్ని స్వాధీనం చేసేందుకు బిల్లు ప్రవేశపెట్టడం ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే దీనిపై అటు డెన్మార్క్తో సహా నాటో నాటో దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.